ప్రపంచంలోనే అతిపెద్ద సామాజిక భద్రత కల్పించిన దేశంగా భారతదేశం అవతరించిందని, దేశ జనాభాలో అరవై నాలుగు శాతం మంది సామాజిక భద్రతతో లబ్ది పొందుతున్నారని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ లో నిర్వహించిన రోజ్ గార్ మేళా కార్యక్రమంలో కేంద్ర మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో చేపట్టిన పలు సంస్కరణలు దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టేందుకు దోహదపడ్డాయని చెప్పారు. యువతకు నైపుణ్యాభివృద్ది, మహిళలకు సాధికారత కల్పించడం ద్వారా యావత్ ప్రపంచం భారత్ వైపు చూసే పరిస్థితిని తీసుకొచ్చారని హర్షం వ్యక్తం చేశారు. యువత ఉద్యోగం చేసేవారిలా కాకుండా ఉద్యోగం సృష్టించే వారిలా ఎదగాలని పిలుపునిచ్చారు. యువతకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించే విధంగా వ్యవస్థను మార్చామని, ఒకటి పాయింట్ ఆరు లక్షలకు పైగా అంకుర పరిశ్రమలను ఏర్పాటు చేసి నైపుణ్య శిక్షణా కేంద్రాల ద్వారా పదిహేడు పాయింట్ ఆరు లక్షల మందికి ఉపాధి కల్పించామని కిషన్ రెడ్డి అన్నారు.
ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు, ప్రతి నెల వర్చువల్ గా పాల్గొని అందరూ కూడా నియామక పత్రాలు ఇస్తానని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మరి మనము నిర్వహించుకుంటున్నాము. దేశానికి ప్రజలకు సేవ చేసేటువంటి ఒక మంచి అవకాశం, అది ఏ ఉద్యోగం అయినప్పటికీ కూడా.
రెండు వేల పదిహేడు నుంచి తమ ప్రభుత్వం ఎనిమిదిన్నర కోట్ల మందికి కొత్తగా ఉద్యోగాలు కల్పించిందని వివరించారు. ఈ కార్యక్రమంలో నూట పద్నాలుగు మందికి కిషన్ రెడ్డి నియామక పత్రాలు అందజేశారు. దక్షిణ మధ్య railway A G M Neeraj Agarwal, P C P O Siddharth Katti, D R M Bhartesh Kumar Jain ఈ రోజ్గార్ మేళా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వివిధ ప్రభుత్వ విభాగాలు, సంస్థల్లో కొత్తగా నియమితులైన యాభై ఒక్క వేలకు పైగా యువతకు వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా నియామక పత్రాలు అందజేశారు.